కర్నూలు జిల్లాలో అక్రమంగా మద్యం నిల్వ చేశారన్న సమాచారంతో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఆలూరు మండలం మొలగవల్లి గ్రామంలో అక్రమంగా కర్ణాటక మద్యం బాక్సులను గ్రామ శివారులో నిల్వ చేసిన 11 మద్యం బాక్సులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నిందితుడు పరారీలో ఉన్నాడని కేసు నమోదు చేసి నిందితులను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు పోలీసులు. అక్రమంగా కర్ణాటక మద్యాన్ని ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అక్రమంగా అమ్మేవారి సమాచారం ఇవ్వాలని, వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని పోలీసులు తెలిపారు.
జిల్లా ఆలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మొలగవెల్లి గ్రామంలో రాబడిన సమాచారం మేరకు ఈ కర్ణాటక లిక్కరు 11 బాక్సులను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశాము. ముద్దాయి ఇంకా పరారులో ఉన్నాడు, అతన్ని అరెస్ట్ చేస్తాము త్వరలోనే.
ఎక్కడ పట్టుబట్టినారు సార్ ఇవి?
ఆలూరు మొలగవెల్లి విలేజ్ లో కలాలలో, అదే అవుట్కట్స్, విలేజ్ అవుట్కట్స్ లో మొలగవెల్లి గ్రామంలో దొరికింది.
వెహికల్ ఏమన్నా దొరికినాయా?
వెహికల్ ఏం లేవు, ఇవి మామూలుగా వాము వాము గడ్డి వాముల దగ్గర ఉన్నాయి.
ఎన్ని ఎన్ని దొరికినాయి సార్ ఇవి?
మొత్తం 11 బాక్సులు దొరికాయి. 11 బాక్సులు స్వాధీనం చేసుకుని చట్టం.